Pratyoka uh, frame, it was really nice, and actually you gave life to the um, to the emotion. So this character, this film is an emotion for me, and uh, I hope I have uh, did have done justice to the character. So Mirandar Um thank you so much for all the support, and I would like to say all the best to all of our team members. And uh, without you all, it was not possible to reach here. And producer Garu, I seriously did not expect <laughs> this big. So big thanks to you. And uh, all the, uh, who all worked with me, all the co-actors, uh, thank you so much. We all uh, like collaborated, worked together. Uh, until We were in sync together. So problem Avaledu. So we all are talented here. Producer Garu, director Garu. Because of them, I could deliver what I was about to do it. Thank you so much, everyone here. థ్యాంక్ యూ ప్రీతి సుందర్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యవర్ లవ్లీ వర్డ్స్ట్ మేక్ కూడా అరుణ్ బాబు గారు అందరికీ నమస్కారం అండి ఆ గ్యాంగ్ రేపు మాతోనే మొదలైంది సాండీ బ్రో మనతోనే మొదలైంది ఆ గ్యాంగ్ రేపు సో ఫస్ట్ పార్ట్లో మేమిద్దరం ప్లే చేసాం తర్వాత ఒక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే యోగి బ్రో తన తీసిన అన్ని ప్రాజెక్ట్స్లో ఆన్ స్క్రీన్ నేను లేకపోతే ఆఫ్ స్క్రీన్ అని వాడుకున్నాడు బాగా సో ఇన్ ఎవ్రీ ప్రాజెక్ట్ నేను పార్ట్ అయ్యాను దట్ సో హ్యాపీ ఇప్పుడు ఈ దీనిలో కూడా నేను డబ్ చేశాను సో చాలా మంచి ఫ్రాంచైజ్ అండ్ నేను చూశాను అదిరిపోయింది సో యాజ్ యూజువల్ విషింగ్ ఆల్ ద లక్ టు ఎంటైర్ టీమ్ అండ్ లీడ్స్ ఇద్దరు ఎరకు ఎరగొట్టేసారు కుమ్మేశారు అండ్ సందీప్ బ్రో వాట్ అప్ పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు అండ్ యా విషింగ్ ఆల్ ద లక్ టు ఎవ్రీ వన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అరుణ్ బాబు గారు థ్యాంక్ యూ సో మచ్ సో స్వీట్ ఆఫ్ యూ అండ్ నెక్స్ట్ నరేన్ అన్న సాగరం గారు మీరే చాలా హైటెక్ కనిపిస్తున్నారు అందరిలో హాయ్ ఎవ్రీ వన్ అందరు వచ్చినందుకు చాలా థ్యాంక్స్ అండ్ ఆ గ్యాంగ్ రేప్ త్రీ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత షార్ట్ టైంలో అసలు ఇంతూ లైక్ ఐ ఫెల్ లైక్ ఇట్ టేక్స్ మంత్స్ ఫర్ షూటింగ్ కానీ ఒక వన్ వీక్ లోపలే లైక్ త్రీ డేస్ త్రీ డేస్లో చాలా షార్ట్ టైంలో షూట్ చేసేసారు చాలా మంచిగా అనిపించింది అండ్ యోగి గారు లైక్ హీ కాట్ లైక్ లాడ్ ఆఫ్ పేషెన్స్ అండ్ నాక్స్ చెప్పడం అవసరం లేదు హీ ఎంకరేజ్ మీ అ అండ్ నాని లైటింగ్ అసలు నేను కాస్ట్యూమ్ డిజైనర్ చేసాను ఎస్ అసలు ఎన్ని మూవీస్ చాలా బాగా చేస్తున్నావు లైక్ రియలీ లైక్ అండ్ బై మ్యూజిక్ మ్యూజిక్ విత్ క్యాట్ అండ్ అందరు కో కోక్ట్రెస్ అందరికీ చాలా బాగా కోఆపరేట్ చేసి చాలా మంచిగా సపోర్ట్ చేశారు అండ్ థ్యాంక్ థ్యాంక్స్ టు వన్ ఫర్ సపోర్టింగ్ మీ అండ్ నా కోసం వచ్చిన వాళ్ళందరూ నన్ను సపోర్ట్ చేయడానికి అండ్ చాలా థ్యాంక్స్ మా అన్నయ్య కూడా థ్యాంక్స్ టు అక్షిత థ్యాంక్స్ టు ఎవ్రీవన్ థ్యాంక్ యూ నారాయణ నానసాగరం గారు మీరు ఇంకా హీరోగా చాలా ప్రాజెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ నెక్స్ట్ ప్రశాంతి గారు మీ మాటల్లో అందరికీ నమస్కారం అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ all the best and congratulations to the whole team you guys killed it and yogi uh, Garu, next time guest uh, in Purdue. i think you should mention we are the guests here so we'll dress up better and come you can't put us on spot like this <laughs> like always and uh, first of all i think i should uh, first talk about the actress Oh, I should say so. <laughs> so I think it takes a lot of courage to take up this thing, and super proud of you. You did great job, and even the actor also. Oh my God, yeah. So they did amazing, and. Um, I know Yogi Garu for like almost like five years now, and he was always bold. And you know, it's not easy to take something in the bold concept ni daka as a movie out. It's not easy. And I've seen him what all he has gone through, and super proud of you. And yeah, good luck. And then uh, the other person, I can't see him. Where's Sandeep? Hey, hi. <laughs> I've known him like uh, from Isaac. We worked for another. Uh, what should I say? I think initial stages of my career, we did an independent film, and I know him through that. So you did amazing, Krish. As I told you, and I want to see you as a director also. Don't forget that. Don't stick to your acting. Okay. <laughs> అండ్ దెన్ గుడ్ లక్ టు యూ అండ్ ఈవెంట్ డైరెక్టర్ కంగ్రాచులేషన్ యూ డిడ్ అమేజింగ్ అండ్ గుడ్ లక్ టు ది హోల్ టీమ్ యా థ్యాంక్ యూ ప్రశాంతి గారు థ్యాంక్ యూ సో మచ్ అందరికీ నమస్కారం ఎలా ఉన్నారు ఆ గ్యాంగ్ రేపు త్రీ ఇది నేను యాక్చువల్లీ నా ఫ్రెండ్ సర్కిల్ చాలా మంది ఈ మూవీలో వర్క్ చేశారు కాబట్టి వాళ్ళని సపోర్ట్ చేద్దామని వచ్చాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాగ్స్ విఆర్ జిమ్మెయిట్స్ And Nare Nana Sagaram, who is doing his debut in this movie. I'm wishing him all the very best. Uh, Preeti, <laughs> Yogi sir, uh, and Sandeep sir. So, what I want to tell is, this uh, decision, you know, it takes a lot of courage for a girl to do such kind of role because this is a social message. And I'm really proud of you, Preeti. ఐ మీన్ ఐ రియలీ ఎంజాయ్డ్ ద విజువల్స్ ఐ మీన్ ఇట్స్ రియలీ గివింగ్ అ గుడ్ మెసేజ్ అండ్ ఇది యూత్కి కానీ మన సోషల్ స్టేచర్కి కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది అని నేను నమ్ముతున్నాను అండ్ యోగి సార్ చాలా బాగా అండి ట్రైలర్ చూసాను బికాస్ సినిమా ఈజ్ ఓన్లీ ప్లాట్ఫామ్ వేర్ వి ఆర్టిస్ట్ ఎక్స్ప్రెస్ ఆ ఇమోషన్స్ సో ఆ ఇమోషన్ని మంచిగా మీరు స్టోరీలా తీశారు అండ్ విచ్ ఐ కుడ్ రియలీ రిలేట్ ఇన్ ద ట్రైలర్ అండ్ లాట్ ఆఫ్ పీపుల్ అవుట్ సైడ్ దే విల్ ఆల్సో సీ ద ఇమోషన్ అండ్ దెన్ యునో దేల్ కనెక్ట్ ఎందుకంటే అందరూ అన్ని ఇమోషన్స్ని ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు లైఫ్లో సో సినిమా ఈజ్ ఓన్లీ దట్ ప్లాట్ఫామ్ సో ఐ ఎమ్ రియలీ హ్యాపీ టు సచ్ సి సచ్ అ ట్రెయిలర్ అండ్ యూ డన్ అ వెరీ గుడ్ జాబ్స్ కంగ్రాచులేషన్ వే మోర్ టు గో Uh, so yeah coming to nareen uh, anasagaram this is his debut project Under um, is starting stage lo a fear but to take such a uh, good uh, content first of all uh, it must be he must be very mindful to take such a big content anini and uh, he has done a good job so i wish him all the best for his career అందరూ ఆగా రేపు 3 స్టార్ట్ చేసినప్పుడు ఎవ్రీబడి అందరూ అడిగింది ఒకటే సందీప్ చేస్తున్నారా లేదా ఆబ్వియస్లీ అది ఎక్స్పెక్టేషన్ ఉంటుంది వన్ మేము గర్ల్స్ చేసాం టూ తనే ప్రొడ్యూస్ చేసి తనే మేము గర్ల్స్ చేసాం ఫ్రాంచైజీ మాది ఈ బ్రాండ్ క్రియేట్ చేసిందే మేము సందీప్ ఎందుకు లేరు అని అంటే ట్రూలీ చెప్పాలంటే నేను మొహమాటానికి అడిగాను చేస్తారా లేదా అని ఎందుకంటే నేను ఇందులో ఆఫర్ చేయగలిగింది ఒకటే క్యారెక్టర్ ద మోస్ట్ పొటెన్షియల్ ఉన్న క్యారెక్టర్ విలన్ క్యారెక్టర్ సందీప్ చేత ఆ విలన్ క్యారెక్టర్ ప్లే చేయించి మొన్నే ఆగ లవ్ యూ టు క్యారెక్టర్ అసాసినేషన్ నుంచి తేరుకోకముందే ఆ రేపిస్ క్యారెక్టర్ ఇవ్వడం నాకు ఇష్టం లేదు హీరో క్యారెక్టర్ చేస్తే తన యాక్టింగ్ పొటెన్షియల్కి చాలా అండర్ రేటెడ్ క్యారెక్టర్ అవుతుందని నాకు అనిపించింది మొహమాటం కొద్దీ అడిగాను తను నా సినిమా కదా మొహమాటపడి పాటి చేస్తానంటాడేమో అని భయపడ్డాను గుడ్ డష్ సందీప్ గారు లేదు కుదరదు బిజీ ఉన్నానని చెప్పారు సో కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు బట్ కొత్త వాళ్ళు నరేన్ బాగా చేశారు బాగా చేయకపోయినా కట్అవుట్ చేయాలి సినిమాకి హీరో అనిపించడానికి సో హీ డిడ్ వెల్ చాలా నేర్చుకుని చాలా పాజిటివ్గా అంటే హీస్ బీన్ అ గుడ్ లెర్నర్ డైరెక్టర్ నుంచి ఏం తెలుసుకోవాలి యాక్టర్గా ఏం నేర్చుకోవాలి అనేది చాలా పేషెన్స్గా ఓపిక్గా నేర్చుకున్నారు హి హీ కెన్ డూ బెటర్ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఫుల్ ట్రైనింగ్ అయితే అయిపోయింది అనుకుంటున్నాను అండ్ ప్రీతి గారు థ్యాంక్ యూ ఫర్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్టింగ్ ద రోల్ అండ్ ప్లేయింగ్ ఇట్ వెల్ ఆ పక్కనే ఉన్నారు మీ పక్కన ఆ రోల్ని యాక్సెప్ట్ చెయ్యని యాక్టర్ ఆవిడ సో ఇట్ వాస్ ఆఫర్ టు హర్ బట్ స్టిల్ వచ్చినందుకు థ్యాంక్స్ మీరు రోల్ని మాత్రమే రిజెక్ట్ చేశారు డైరెక్టర్గా నన్ను సపోర్ట్ చేశారు కాబట్టి టేక్ ఇట్ సో ఏదో ఒకటి మంచిది డెఫినెట్లీ యా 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 సో థ్యాంక్ యూ ప్రీతి ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్సెప్ట్ చేసినందుకు కావలసినట్టుగా ఈవెన్ దో అది బోల్డ్ అనను ఇట్స్ అ మెచ్యూర్ కాంటెంట్ ఎవరు ధైర్యం చేయలేని కాంటెంట్ సో థ్యాంక్ యూ ఫర్ దట్ ప్రొడ్యూసర్ గురించి ఆల్రెడీ చెప్పాను సో మిగతా వాళ్ళు అందరూ కబీర్ అనిల్ నాని వీళ్ళందరూ ఏంటంటే ఐ డోంట్ నీడ్ టు థ్యాంక్ దెమ్ వాళ్ళ నా ఫ్యామిలీ నేను ప్రాజెక్ట్ చేస్తున్నా అంటే చర్చినట్టు అది చేయాల్సిందే సో కబీర్ మెయిన్ నేను ఎప్పుడు కూడా విజువల్స్ క్రియేట్ చేసిన తర్వాత నాకు సిక్స్టీ పర్సెంట్ కాన్ఫిడెన్సే ఉంటుంది నా సినిమా పైన దాన్ని హండ్రెడ్ పర్సెంట్కి ప్రతిసారి తీసుకెళ్లేదు కబీరే ఆ మ్యూజిక్ చూసిన తర్వాత కానీ నాకు నా సినిమా పైన కాన్ఫిడెన్స్ రాదు సో కబీర్ ఈజ్ యూనో అల్టిమేట్ ఏమంటారు పాలిష్ ఫర్ దట్ మూవీ ప్రతిసారి కూడా ఐ ఐ అందుకనే మొదటి నుంచి కూడా నా ప్రతి ఫిల్మ్ కూడా కబీర్తోనే చేశాను ఫ్యూచర్లో కూడా కబీర్తోనే చేయబోతాను అనిల్ ఈస్ నాట్ హియర్ నాని విజువల్స్ తనతో నాది సెకండ్ ప్రాజెక్ట్ అప్పుడు షార్ట్ ఫిల్మ్ ఒకటి చేశాను చిన్నగా అప్పటి నుంచి కూడా తను తను దేనికి కూడా నో చెప్పారు నాకు ఇది కావాలి అంటే కొన్ని కొన్ని షార్ట్స్ కొన్ని కొన్ని ఎక్విప్మెంట్ లేకపోతే కుదరవు కానీ దాన్ని కూడా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేస్తారు లేదు నాకు అవసరం లేదు నేను దీన్ని నువ్వు అనుకున్నట్టే తీస్తానని చేస్తారు దట్ దట్ మచ్ టాలెంటెడ్ ఆబ్వియస్లీ ఫ్రమ్ ఆర్జీబీ స్కూల్ ఉంటుందా మాత్రం సో యా థ్యాంక్ యూ ఇప్పుడు ఐ వెల్కమ్ సందీప్ ఎందుకంత మంచి డెసిషన్ తీసుకున్నారు టైంలీ అండ్ గుడ్ డెసిషన్ ఆఫ్ నాట్ ప్లేయింగ్ ఇన్ దిస్ పార్ట్ ఎస్ థ్యాంక్ యూ యోగి గారు మీరు నెక్స్ట్ ఇంకా చాలా మంచి కాన్సెప్ట్స్ ఇలాంటి ప్రాజెక్ట్స్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నెక్స్ట్ ఈ రోజు మా మెయిన్ చీఫ్ గెస్ట్ మీకోసం ఇక్కడున్న కళ్ళన్నీ ఎదురు చూసాయి రెండు నిమిషాలకు ఒకసారి వచ్చి వచ్చారా సందీప్ గారు అని అడుగుతున్నారు నన్ను సో మా కొరియోగ్రాఫర్ అండ్ వండర్ఫుల్ యాక్టర్ ఆట సందీప్ గారు ప్లీజ్ మీ మాటల్లో ఆ గ్యాంగ్ రేపు త్రీ గురించి హలో అండి అందరికీ నమస్కారం ఫస్ట్గా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి సో ఆ గ్యాంగ్ రేపు అంటే ఎయిట్ గ్యాంగ్ నెక్స్ట్ డే అంటే నెక్స్ట్ డే ఏం జరుగుతుంది ఒక గ్యాంగ్ చేసేది అనేది స్టార్టింగ్ ఫస్ట్ మేము స్టార్ట్ చేసాము అంటే ఆ గ్యాంగ్ రేపు అనేది ఒక ఫార్టీ ఎయిట్ మిలియన్ యూట్యూబ్లో చిన్న షార్ట్ ఫిలిం సో అది స్టార్ట్ చేసి ఒక మంచి సబ్జెక్ట్ లాగా చేసామన్నమాట అందులో కూడా మంచి మెసేజ్ ఉంటుంది ఆ సబ్జెక్ట్ నచ్చి సెకండ్ టైం నేను దాన్ని ఎక్స్టెండ్ చేసి దాన్ని ఒక కథ చెప్తే పార్ట్ టూ మళ్ళీ వైజాగ్కి వెళ్ళి ఒక మంచి టెక్నికల్ వాల్యూస్తోని షూట్ చేయడం జరిగింది అక్కడ కూడా చాలా బాగుంటుంది మా ట్రైలర్ కానీ సినిమా కానీ చూస్తే ఆ రేపు టూ కూడా యూట్యూబ్లో ఉంటుంది అది కూడా చాలా చాలా బాగుంటుంది నా గెటప్ కానీ అన్నీ ఓవర్ కానీ చాలా బాగా చేసాం సో అది కూడా మంచిగా అప్రాక్స్ టెన్ ల్యాక్సా వన్ పాయింట్ వన్ పాయింట్ నైన్ మిలియన్ సో అది కూడా బాగా రీచ్ అయింది అండ్ ఆ గ్యాంగ్ రేపు త్రీకి నన్ను ఫోన్ చేసి అడిగాడు అది మోహమాటంగా అడుగుతున్నాడని నాకు తెలియదు కానీ నేను ఎక్కడ ఒప్పుకుంటానో గబుక్కర్ మోమాటానికి ఒప్పుకుంటానేమో అని నేను భయపడ్డా ఫస్ట్ అంటే గబుక్కర్ అడుగుతున్నాడు వామ్మో ఇప్పుడు త్రీ చెయ్యాల నేను అది ఎందుకంటే సిండి వన్ థింగ్ ఐ వాంట్ సే యాక్చువల్లీ చెప్పాలంటే ఐ వాంట్ టు బి కొరియోగ్రాఫర్ అండ్ మై ఎయిమ్ ఈస్ టు బికమ్ ఏ కొరియోగ్రాఫర్ ఫ్యూచర్లో వేరేది ఉంది అది వేరే అది రీచ్ అయినప్పుడు నేను మళ్ళీ మాట్లాడతా కానీ ఐ వాంట్ టు బికమ్ ఏ కొరియోగ్రాఫర్ ఫస్ట్ అండ్ ఇలాంటి అవకాశాలు చిన్న చిన్న వచ్చినప్పుడు సపోజ్ నేను లవ్ యూ టూ ఫిలిం వచ్చింది సో ఒక ప్రొడ్యూసరు నన్ను జ్యోతిని పెట్టి ఒక మూవీ డైరెక్ట్ చేస్తాను అన్నప్పుడు ఆ పాయింట్ నేనేదో పెద్ద తోపు హీరో సిక్స్ ఫీట్ లేను సిక్స్ ప్యాక్ లేదు కాకపోతే నాకు అర్థమైంది ఏంటంటే అక్కడ జ్యోతికి నాకు ఒక బాండింగ్ ఉంటుంది ఆ బాండింగ్ మధ్యలో ఒక చిన్న పుల్ల పెడితే ఎలా ఉంటుంది ఇద్దరికి ఉన్న ఒక మంచి ర్యాపు మధ్యలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఒక పొరుగింటి పుల్లకూర లాంటి మా యోగి డైరెక్టర్ లాంటి తను వచ్చి ఒక చిచ్చు పెడితే భార్యాభర్తల మధ్య పెడితే ఎట్లా ఉంటుంది అనేది ఒక టాపిక్ అనేది ఇంట్రెస్టింగ్ అనిపించింది అరే మేము కొట్టుకోము కదా పెద్దగా ఎక్కువ కొట్టుకోం నేను జ్యోతి చాలా అండర్స్టాండింగ్తో ఉంటాం సో మేమిద్దరం కొట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నట్టు సినిమా అనిపించింది నాకు సో ఆ సినిమా చేయడం జరిగింది నా వీటు అండ్ త్రీ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే యోగి అడిగినప్పుడు ఐ కాన్ డూ ఇంత బోల్డ్గా ఇంత వైల్డ్గా అంత నేను చేయలేను ఎందుకంటే ఐ హ్యావ్ మై లిమిట్స్ టు డూ సో ఆ లిమిట్ క్రాస్ చేసి నేను ముందుకు వెళ్ళలేను బికాస్ ఐ డోంట్ నో సొసైటీ అనుకోవచ్చు లేకపోతే ఐ హ్యావ్ సమ్ బార్డర్స్ అండ్ ఐఎమ్ మ్యారీడ్ అండ్ ఐ హ్యావ్ ఎ సన్ సో ఇవన్నీ లాట్ ఆఫ్ థింగ్స్ సరౌండింగ్ మీ అండ్ బీయింగ్ ఏ కొరియోగ్రాఫర్ అండ్ రెస్పాన్సిబుల్గా నేను ఐ కుడ్ నాట్ డూ ఎక్కడ ఒప్పుకుంటానో మోమాటానికి ఒప్పిస్తాడేమో అని భయపడ్డా కాకపోతే ఏంటంటే లక్కీగా ఐమ్ నాట్ దేర్ ఇన్ ద ఫిలిం ఐ వీల్ ఇట్ లక్కీ అండ్ యుల్సో ఇదే డిఫరెంట్గా ఉంది ఫైన్ ఎనీథింగ్ లైక్ యోగి అండ్ ఇందాక్ నాగ్స్ చెప్పినట్టు యోగి అండ్ నేను అనిల్ కబీర్ మేమందరం గుడ్ ఫ్రెండ్స్ ఇట్స్ అ టీమ్ మోస్ట్ ప్రాబ్లీ లైక్ వీ కాల్ ఇట్ ఇస్ అ టీమ్ అ గుడ్ గ్యాంగ్ అని కూడా అనొచ్చు లైక్ వి ఆర్ ప్యాషనేటెడ్ అబౌట్ ఫిలిమ్స్ చాలా ఇష్టం ప్రయాణం సినిమాలంటే సో అలా స్టార్ట్ అయిన ఒక జర్నీ మాది బట్ వన్ థింగ్ నేను యోగి గురించి చెప్పాలి ఏంటంటే సినిమా చేసి హీ అంటే ఒక పెద్ద సినిమా లెక్క రెండు కోట్లు సినిమా చేశాడు తను మా సినిమా బడ్జెట్ టూ క్రోర్స్ టూ క్రోర్స్ సినిమా చేసి మళ్ళీ ఒక ఓటీటీ ఫిలింకి తను అంటే ఆ ప్యాషన్ ఒక డైరెక్టర్కి ఉండాల్సింది చిన్నదా పెద్దదా అని కాకుండా ఒక ప్రొడ్యూసర్ దొరికినప్పుడు వాట్ ఎవర్ లైక్ ప్యాషన్ ఏదైతే ఉంది మళ్ళీ ఒక ఓటీటీ ఫిలిం చేశాడు సో మంచి హిట్ అవ్వాలి అండ్ సబ్జెక్ట్ కూడా నాకు తెలుసు అండ్ ఆగాంగ్ రేపు త్రీ ట్రైలర్ కూడా నేను వాచ్ చేశాను చాలా ప్రామిసింగ్గా అనిపించింది చాలా బోల్డ్గా కూడా ఉంది అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు చూస్తుండే బయట రేపులు అంటే చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళని అలాగే అబ్బాయిలు కూడా రేపు చేసేస్తున్నారు సో ఇవన్నీ అంటే ఒక నెగిటివ్ వైబ్ ఉన్న ప్రజెంట్ ఉన్న కరెంట్ సిచ్యువేషన్ అబ్బాయిల్ని చంపేయడం అమ్మాయిలు డ్రమ్ములు వేసి లేకపోతే గ్యాస్ పేల్ చేసి లేకపోతే తోసేసి లేకపోతే అబ్బాయిలు అమ్మాయిల్ని రకరకాలుగా ఒక వైల్డ్ సొసైటీ లాగా అయిపోతున్న రోజుల్లో అట్లీస్ట్ సమ్ ఫిలిమ్స్ హ్యాస్ టు మేక్ సమ్ నాయిజ్ అంటే కొంచెం మెసేజ్ లాంటి సినిమాలు తీస్తే కూడా కొంచెం బాగుంటుంది ఏమన్నా చూసి మారతారేమో సినిమా ఇంపాక్ట్స్ అలాట్ అంటారు కదా సో కైండ్ ఆఫ్ ఈ సినిమా ఖచ్చితంగా ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఒక జోనర్ ఆఫ్ పీపుల్ని ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది ఆ నెగిటివ్ వైబ్ని తీస్తుందని అని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా అండ్ విషింగ్ ఆల్ ద క్రూ ఆల్ ద వెరీ బెస్ట్ ఎస్పెషలీ ప్రీతి ట్రైలర్లో యూ హ్యావ్ డన్ అ ఫంటాస్టిక్ జాబ్ చాలా బాగా నచ్చింది నాకు అండ్ నరేన్ అండ్ డిఓపి వర్క్ నాని టూ గుడ్ నైస్ అండ్ కబీర్ ఆబ్వియస్లీ యువర్ మ్యూజిక్ ఈస్ టూ గుడ్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు మంచి కన్నడలో తోపుతోపు హిట్లు కొట్టావు నువ్వు పెద్ద ఏం కాదు ఇక్కడ గుడ్ యు ఆర్ అబౌట్ టు గో ఫర్ గుడ్ స్టెప్ నీకు ఇంకా మంచి ఫ్యూచర్ ఉంది నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అండ్ ఆల్ ద బెస్ట్ మై ఎంటైర్ టీమ్ అండ్ యోగి ఆల్ ది బెస్ట్ బాగా సినిమా ఆడాలి సినిమా మంచి ఓటీటీలో మంచి డబ్బులు రావాలని కోరుకుంటున్నా అండ్ అలాగే నాక్స్ ఒకసారి వెళ్ళాలి మీరు ఏదో ట్రైలర్ లో డైలాగ్ చెప్పారు ఒకసారి చెప్పరా ఆల్రెడీ నాకు ఒకసారి ట్రైలర్ ఆల్రెడీ యోగి మొత్తం ప్రొటెక్ట్ చేసేసాడు ఇప్పుడు ఏంటి ఆ ఒక్క డైలాగ్ నా కోసం చెప్పండి డైరెక్టర్ చెప్తేనే అవుతుంది అది ఆయన షార్ట్ చెప్పాలని నేను చెప్తాను యాక్షన్ ఆయన ఎవరండి అసలు ఎవరు డైరెక్టర్ అంట

అనుకున్నా కానీ నన్ను కూడా పిండేశాడు అవన్నీ వద్దు పాయింట్ కిరా నువ్వు డైలాగ్ చెప్పండి మీరు ఏం కాదు ఒక డైలాగ్ మా డైలాగ్ ఒకటి చెప్పండి టైలాడ్ ఈ లేదులేదు చెప్పేస్తాను సేమ్ యాక్షన్ ఉండాలి ఫ్యాన్స్ కూడా అడుగుతున్నారు చూడని ట్రైలాగ్ సందీప్ గారికి అడిగినందుకు పర్లేదు యోగిని నమ్మాను కాబట్టి ఇక నన్ను ఏం చేసినా కానీ యోగి వదిలేసాను సో డైలాగ్ ఈ సోదు ముచ్చట్లు ఆపి అమ్మాయి రేట్ ఎంత మాట్లాడ కనుక్కోండి అన్న కప్పెందుకు దానికి కప్పెందుకు బాగుంది కాకపోతే ఒకటి ఆల్ ది బెస్ట్ అండి థ్యాంక్ యూ థ్యాంక్ అంటే మీరు మంచిగా ఒక సినిమా ప్రొడ్యూస్ చేశారు చిన్నదో పెద్దదో వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఒక స్టెప్ ముందుకు వెళ్ళి ప్రొడ్యూస్ చేశారు కదా ఆల్ ద వెరీ బెస్ట్ మీకు మంచి డబ్బులు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండ్ ఆల్ ది క్రూ విషింగ్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ బ్రో ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఆట సందీప్ గారు మీరు రావడం మాకు చాలా హ్యాపీగా యూట్యూబ్ ఛానల్ తో పాటు సినిమా బజార్ డిజిటల్ ఈ పేపర్ మరియు సినిమా బజార్ వెబ్సైట్ ను కూడా చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం సినిమా బజార్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మీ అభిప్రాయాలను కమెంట్స్ ద్వారా తెలియజేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కడుద్దాం చూస్తూనే ఉండండి సినిమా బజార్